భారతదేశం ఒకప్పుడు చిన్న చిన్న దేశాలుగా ఉండేది. ఆంధ్రదేశం, కన్నడ దేశం ఇలా ఉండేది. అలా ఒక దేశపు రాజుగారు తన భటులతో మంత్రులతో కలిసి తన దేశంలో ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం బయలుదేరాడు. అలా వెళుతూ ఉండగా ఒక రాయి వచ్చి తనకు తగిలి బాగా నెత్తురు కారిపోయింది. పక్కనే ఉన్న భటులు చుట్టూ వెతికి బక్కచిక్కి డొక్కలు ఎండి గోచి పట్టుకున్న వ్యక్తి ఒకడు కనిపించాడు. వాడిని లాక్కొచ్చి రాజు ముందు నిలబెట్టారు. రాజుగారు వాడిపై పైనుంచి క్రింద వరకు చూసి, ఎవరు నువ్వు, రాయితో ఎందుకు కొట్టావు అని అడిగితే, నేను నేరాడు పండు కోసం చెట్టు మీదకి రాయి వేస్తే అది పొరపాటునొచ్చి మీకు తగిలింది, క్షమించండి అన్నాడు. పక్కనే ఉన్న మంత్రులు భటులు, వీడిని క్షమించేది ఏమిటి, ఉరిశిక్ష వేయండి అని అన్నారు. రాజు మంత్రుల వైపు చూసి నవ్వి భటులతో, ఈ కుర్రాడి ఇంటికి ఒక సంవత్సరానికి సరిపడా ఆహార ధాన్యాలు పంపించండి అని ఆజ్ఞ వేశాడు. అందరూ ఆశ్చర్యపోయి, అదేమిటి మహారాజా, మిమ్మల్ని రాయితో కొడితే ఆహార ధాన్యాలు పంపమంటున్నారు అన్నారు. రాజు చిరుమందహాసం చేసి, ఆకలితో ఉన్నవాడు రాయితే కొడితే ఎటూ కదలలేని చెట్టు పళ్ళు ఇస్తుంటే ఒక దేశానికి రాజునై ఉండి ప్రజల యోగక్షేమాలు చూడవలసిన నేను ఇంకెన్ని ఇవ్వాలి అన్నాడు. ఇది ప్రజలను ఏలే ప్రభువులు చేయవలసినది. ఇది 250 సంవత్సరాల క్రిందట జరిగిన ఒక యథార్థ సంఘటన.